హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. చాలా రోజుల నుంచి ఈ వ్లాగ్ చేయాలనుకుంటున్నానండి. ఇది ఏంటంటే సాటర్డే ఎర్లీ మార్నింగ్ నా టైమింగ్స్ ఎలా ఉంటాయి, నేను ఏం చేస్తాను, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయిపోవాలి అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. సో అందుకోసమని ఈ వీడియో అయితే షూట్ చేశానండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 5:30 అయిందండి టైము. నేను నిద్ర లేచింది అయితే 5కే లేచానండి. 5కి లేచి ఇంట్లో కసులన్నీ ఊడ్చేసుకొని ఇంటి ముందు ముగ్గు పెట్టేసి స్నానాన్ని చేసేసి ఇలా పూజ సామాన్లన్నీ క్లీన్ చేయడానికని వచ్చానన్నమాట. దేవుని రూమ్ మొత్తం ఇలా క్లీన్ చేసేసానండి. నీట్గా తడిబట్టతో తుడిచేస్తానమాట. తర్వాత పూజకు సంబంధించిన సామాన్లు ఉంటాయి కదా, ఇత్తడి సామాన్లు, ఇవన్నీ కడుక్కోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇవి కడగడానికి కనీసం హాఫ్ అన్ అవర్ అన్నా టైం తీసుకుంటుందండి నాకు. ఈ పూజ సామాన్లు ఇవన్నీ క్లీన్ చేయడం 6కి అంతా అయిపోవాలన్నమాట. మళ్ళీ 6 తర్వాత వంట ప్రిపేర్ చేసుకోవాలి కదా, స్కూల్ టైం అవుతుంది. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. సో అందుకోసమని చాలా ఫాస్ట్గా చేసుకోవాల్సి వస్తుంది. ఎస్పెషల్లీ సాటర్డే పూజ ఉంటుంది కాబట్టి లంచ్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఈజీగా అయిపోయేటివి చేసుకుంటా అండి. మోస్ట్లీ సాటర్డే రోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉప్మా కానీ లేదంటే ఉగ్గాని కానీ ఏదో ఒకటి చేసేస్తానండి. అలాగే లంచ్ వచ్చేసి చిత్రాన్నము లేదంటే అన్నం పప్పు ఈజీగా అండి. అంటే సింగిల్ రెసిపీస్ ఏవైనా కానీ కర్రీస్ ఇవన్నీ అంటే లేట్ అవుతుంది కదా, సో సింగిల్గా అన్నం పప్పు చేసేస్తే అందులోకి పచ్చళ్ళు, ఊరగాయలు ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని వేసుకొని తినేస్తారనమాట. ఇవన్నీ చేసుకొని మనకి పూజ చేసుకోవాలి అంటే సో అన్నీ ఒక్కటి ఒక్కసారి చేసుకోవాలంటే లేట్ అవుతుంది కదా, అందుకోసమని నేను 6 వరకు పూజకి ప్రిపేర్ చేసుకుంటా అండి. 6 తర్వాత నేను వంటకి స్టార్ట్ చేసుకుంటాను. వంటకి స్టార్ట్ చేసే ముందే పూజకి కావాల్సిన ఇంపార్టెంట్ అన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. అంటే పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ ఎక్కువ టైం పడతాయి కదా, సో ఎక్కువ టైం పట్టేటివన్నీ కూడా తొందరగా నీట్గా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఇంకా ఒకవైపు వంటకు పెట్టేసి నేను పూజ అయితే స్టార్ట్ చేసుకుంటా అండి. పూజ కంప్లీట్ అయ్యేలోపు 7 అవుతుంది. సో 7 లోపు నాకు ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోవాలి. పూజ అయిపోయే టైంకి వంట కూడా హాఫ్ వరకు అయిపోయి ఉంటుందండి. మిగిలిన హాఫ్ వచ్చేసి నేను పూజ కంప్లీట్ అవ్వగానే ప్రిపేర్ చేసేసుకుంటాను. ఎందుకు అంటే 7:30కి అంతా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలండి. లంచ్ బాక్స్ కట్టేసేయాలి. 7:40కి ఆటో వస్తుందన్నమాట పిల్లలకి స్కూల్ తీసుకెళ్ళడానికి. ఇవన్నీ కంప్లీట్ అయిపోయేలోపు టైము 8 అవుతుందండి. డైలీ ఇదే టైమే, కాకపోతే సాటర్డే ఒకటి పూజ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. సో ఆ తర్వాత నేను బన్నీ ఉంది కదండి, బన్నీకి అన్నం పెట్టేసి నేను కూడా పాలు కాంచేసుకొని కాఫీ చేసుకొని తాగేసి స్కూల్కి ఫాస్ట్గా రెడీ అయిపోతాను అనమాట. నేను 8:30 8:40కి అంతా స్కూల్లో ఉండాలి కాబట్టి నాకు అస్సలు ఎక్కడ కూడా టైం దొరకదండి. కొంచెం కూడా రిలాక్స్ అవ్వడానికి టైం ఉండదు. ఓకే అండి, మరి ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thank.